దీనివల్ల పూజారులకి ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే సంస్థ నుంచి వెళ్తున్నాం, మనకి యజమానులతో మాట్లాడే పని లేదు, వాళ్ళే మాట్లాడతారు, అన్ని సామాన్ వాళ్ళే మొత్తం ఫ్లెక్సిబుల్గా అన్ని ఏర్పాటు చేస్తారు. మన అంటే ప్రోగ్రామ్ చేయించాలి, డైరెక్ట్ రిలేషన్షిప్ వచ్చేస్తుంది. దీనివల్ల ఇవాళ నాలుగు రోజులు కాకపోతే ఈ నెలలో వచ్చే రెండు మూడు నెలల తర్వాత ముప్పై రోజులు ఉండొచ్చు దీని ద్వారానే. అని మన దగ్గర వర్తను బాగా చూపించినట్లయితే డెవలప్మెంట్ బాగుంది అనిపిస్తుంది. పూజా సామాన్లు కూడా చాలా బాగుంది, ప్యాకింగ్ అద్భుతం, కార్యక్రమానికి ఎంత కావాలో అంత వచ్చేస్తున్నాయి. మేము చదువుకున్న వాళ్ళకి రాసామనుకోండి, కొన్ని తెచ్చి కొన్ని రాక ఎత్తుక్కొని అదే మిస్ అయిపోయిన ఫీల్ అవ్వడం, వాళ్ళు మేము ఎత్తుకోవడం ఏం లేకుండా హాయిగా బ్యాగ్ బ్యాగ్ వసుకుంటే మొత్తం తీసుకోవడం, సామాన్ సర్దుకోవడం, టైం చాలా కవర్ అవుతుంది, హాయిగా ఉంది. వాస్తవంగా దగ్గర చేసుకుంటాం కూడా భౌతికంగా కనబడేదని నమ్ముతున్నారు. నీకు కనబడేది వినబడేది కాకుండా ఇంకా ఏదైనా సమాధానం కావాలి అంటే సుఖం ఉంది, సుఖం కనబడుతుందా? దుఃఖం ఉంది, దుఃఖం కనబడుతుందా? కానీ మనిషికి ఒక మనిషిని చూడగానే భావం వస్తుంది, ఆ భావం కనబడదు. ఇవన్నీ కనబడిన వాటిని కూడా కనబడి చేసేదే వైదిక జీవనం. అంటే మనలో మనం ఆనందపడటం. ఆనందానికి కారణం ఏంటి అంటే మనం చేసే నిత్య అనుష్ఠానం. ఆ అనుష్ఠానాన్ని చెప్పేది ఎవరు? పూజారి గారు. అది ఎవరు బాగా చేస్తారనేది వీళ్ళకి తెలియకపోవచ్చు. ఈ Karishye ద్వారా వాళ్ళు వాళ్ళు చూస్తున్నారు, దాని ద్వారా వచ్చేవాళ్ళు వీళ్ళని స్పిరిచువల్గా స్పిరిచువల్గా వీళ్ళని మైండ్ అది ఆధ్యాత్మికం కావచ్చు, వీళ్ళకి ఏకాగ్రత కావచ్చు, లేదా బయట ఉండే టెన్షన్స్ పోగొట్టేట్టు కావచ్చు. వీళ్ళు చేసే పూజా విధానం ఉన్న వాళ్ళు దాన్ని తృప్తిపడి నాకు పది నిమిషాలు, అరగంట, గంట ఈ యొక్క మానసిక వేదనలు, బయట ఉండేటువంటి ఈ భౌతికపరమైనటువంటి టెన్షన్స్ దూరం అవుతారు ఆ గంట రెండు గంటలు.